నమస్కారం అండి అందరికీ. నేను అసలు అనుకున్నది డాగ్స్కి పేదవాళ్ళకి అన్నం పెడుతూ ఈ రోజుల్లో తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య గ్యాప్ రావడము, అలాగే కొంతమంది మహిళలు అమాయకత్వంతో మోసాల బారిన పడటము, కొంతమంది స్టూడెంట్స్ చిన్న చిన్న విషయాలకే సూసైడ్ చేసుకోవడం, ఇలాంటివి ఎక్కువగా గమనిస్తుండబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట కొంతమంది జీవితాలను నిలబెడుతుంది అనేటువంటి ఒక లక్ష్యంతో నేను అలాంటి వారి జీవిత లక్ష్యాలకు ఉపయోగపడేటువంటి మోటివేషనల్ వర్డ్స్ని నా యూట్యూబ్ కంటెంట్గా తీసుకోవడం జరిగింది. కానీ గత వారం రోజుల నుండి గమనిస్తే ఈ మధ్య వచ్చేటువంటి నెగటివ్ కామెంట్స్తో నా దారి మారుతుంది అనిపిస్తుంది. దానికి కారణం కొంతమంది నువ్వు ఒక పెద్ద దాతలాగా ఫీల్ అయిపోబాకు, అవయవాలు బాగున్నోటికి అన్నం పెట్టడం ఎందుకు, అదేమన్నా అంత మంచి పని అనుకుంటున్నావా, అంత కావాలంటే అవయవాలు బాగాలేని వాటికి పెట్టు అనని కామెంట్స్ పెట్టడం, అలాగే అమలగారి వారసురాలువా అంటూ కామెంట్స్ పెట్టడం, ఇంకా కొన్ని కామెంట్స్ నేను ఇక్కడ మెన్షన్ చేయటం లేదు. అంటే అవయవాలు బాగున్నవి కష్టం చేసుకొని ఏమన్నా సంపాదించుకొని తినగలుగుతాయా? ఎవరైనా పెడితేనే కదా అవి కూడా తినేది. ఆకలి బాధ అనేది అన్నిటికీ ఒకటిగానే ఉంటుంది కదా, అవయవాలు బాగున్నా బాగలేకపోయినా. ఈ వీడియోస్ చూసి నలుగురు వారి ఇంటి వద్ద ఉన్నటువంటి వాటికి పెడతారేమో అనుకున్నాను. పెడుతున్నారు కూడా అండి కొంతమంది. పెట్టలేనటువంటి వాళ్ళు కొంతమంది ఈ వీడియోస్ చూసైనా సంతోషపడుతున్నారు. కానీ ఇక కొంతమంది మాత్రం ఉంటారు, ఈ కష్టపడేటప్పుడు వాళ్ళ సపోర్ట్ ఏముండదు, కానీ కొంచెం కొంచెంగా ఎదుగుతున్నప్పుడు మాత్రం రాళ్ళు వేయడానికి రెడీగా ఉంటుంటారు. నేనేమన్నా వాళ్ళని నా వీడియోస్ చూడండి అని ఏమన్నా బ్రతిమలాడుతున్నానా? మానవత్వం ఉన్న వాళ్ళు కొంతమంది నా వీడియోస్ చూస్తున్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు, నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. వాళ్ళు చూస్తే చాలు కదా నా వీడియోస్. నా ఫ్యామిలీ సపోర్ట్ ఉండబట్టే కదండి నేను నైట్ 11కి వెళ్ళి 30 డాగ్స్కి ఫుడ్ పెట్టగలుగుతున్నాను. ఒక మహిళగా ఉండి ఉద్యోగం చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, అలాగే ఫ్యామిలీని చూసుకుంటూ, ఇంట్లో పనంతా చేసుకుంటూ నైట్ 11కి వెళ్ళి 30 డాగ్స్కి ఫుడ్ పెడుతున్నానంటే ఇలాంటి వాళ్ళు కొంచెం ఆలోచించాలి. నా సపోర్టర్స్ కోసం నా కామెంట్ బాక్స్ ఎప్పుడూ నేను ఆన్లోనే ఉంచుతానండి.